Hey guys, good morning, welcome back to LOONEY BOYS. ఈరోజు అయితే డే ఫైవ్ డే ఫైవ్ అయితే స్టార్ట్ అయింది నా లైఫ్లో. ఈ లిఫ్ట్ నేను సెకండ్ ఫ్లోర్ నుండి వస్తే ఫిఫ్త్ ఫ్లోర్కి పోతుంది అది. ఓకే గైస్, ఎవరు ఉన్నారు లిఫ్ట్లో? ఎవరు లేరు గైస్, లిఫ్ట్లో అయితే ఎవరు లేరు. ఇది ఎందుకు పైకి పోయిందో తెలియదు, ఎందుకు కిందికి వచ్చిందో తెలియదు నాకు. ఎందుకు పైకి పోతుంది, ఎందుకు కిందికి వస్తుంది, ఇది ఎలా తిక్క లిఫ్ట్ ఇది. డే ఫైవ్ డే ఫోర్ ఎలా ఉందో కామెంట్ చేయండి గైస్. కొద్దిగా బోరింగ్ అనిపించిందా ఏమన్నా, ఎట్లా అనిపించింది చూడండి. రాత్రి అయితే సైక్ అయిపోయినా నేను అంతే, నిన్న మొత్తం డే అంతా ఖరాబ్ అయింది నాది. ఇప్పుడైతే నాకు పిచ్చి లేచిపోతుంది. దానివల్ల ఇప్పుడు మార్నింగ్ ఫ్రెష్గా స్టార్ట్ అయితే చేసిన, పొద్దున్నే లేచిన, నమాజ్ చదువుకున్నా, ప్రేయర్ చేసుకొని ప్రేయర్ చేసుకొని స్నానం చేసి ప్రేయర్ చేసుకొని బయటికి అయితే వస్తున్నా. ఇక డే ఎలా ఉంటుంది, ఎలా జరుగుతుంది నాది అనేది ఇప్పుడు చూద్దాం గైస్. చలి అయితే ఘోరంగా ఉంది గైస్, అమ్మా చంపేస్తుంది చలి. ఇది గైస్ మా పరిస్థితి ఇక్కడ. ఎర్లీ మార్నింగ్ చలి అంటే ఘోరంగా ఉంది. ఓకే గైస్, కార్ దగ్గరికి అయితే వెళ్తున్నా. కార్ తీసుకుని కార్ తీసుకొని వెళ్ళాలి వర్క్కి. అయితే ఇప్పుడైతే ప్రజెంట్ చాయ్ తీసుకోవాలి ఫస్ట్. పోయి చాయ్ అయితే తీసుకుందాం ఫస్ట్. కార్ తీసేసుకొని తర్వాత పోయి చాయ్ తీసుకొని తర్వాత మనం ఎక్కడెక్కడ పోతాం, ఏమేమి చేస్తాం అనేది చేస్తాను. నేను బ్యాంక్ దగ్గర అక్కడ ఇక్కడ తిరిగాను కానీ ఇక చాలా రోజులు అయిపోయింది కదా బ్లాగింగ్ చేయక, కొద్దిగా మర్చిపోతున్నా బ్లాగ్ షూట్ చేద్దాం అనేది. మళ్ళా బ్యాక్ టు ఫామ్ అవుతా కొద్ది రోజుల్లో, ఫోర్ ఫైవ్ డేస్లో. అయినా కూడా చాలా పెద్దగా వచ్చేస్తుంది బ్లాగ్ అయితే. ఫైవ్ మినిట్స్ చేద్దామని నేను ట్రై చేస్తున్నా, కానీ టెన్ మినిట్స్ ట్వెల్వ్ మినిట్స్ అయిపోతుంది, ఆడికి కట్ చేస్తున్నా. ఓకే గైస్, కలుస్తాం మిమ్మల్ని కార్ తీసిన తర్వాత. హోటల్ ఇక్కడ కూడా వచ్చి తింటూ ఉంటాను నేను. ఇదైతే చాయ్ వచ్చేసి మన Indian rupees twenty seven rupees అయితే పడుతుంది మనకు. అంటే ఇక్కడ హండ్రెడ్ ఫిల్స్ అనమాట అనమాట హండ్రెడ్ ఫిల్స్ ఇచ్చినామంటే ఈ చాయ్ ఇస్తారు. మన ట్వంటీ సెవెన్ రూపీస్ అయితే పడుతుంది గైస్ మన ఇండియా డబ్బులు అయితే. ఈ చాయ్ తాగేసి మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ అయిపోవాలి. ఇప్పుడు నా రూమ్కి దగ్గర అనమాట, దానికోసం నేను ఇక్కడ వచ్చి చాయ్ తీసుకొని వెళ్ళిపోతా. చాయ్ బాగుంటుంది గైస్ ఇక్కడ. చూసారా గైస్, పెట్రోల్ బంక్ ఇంతకు ముందుకు నేను పోయేటప్పుడు అంతా ఎవరు పట్టించుకునేవాడు కాదు. నేను ఒక పర్సన్కే ఇచ్చేవాడిని అప్పుడు. ఇప్పుడు ఆ పర్సన్ వెళ్ళిపోయినాడు అనమాట పెట్రోల్ బంక్లో. అప్పుడప్పుడు ఒక రూబా అట్లా ఇస్తూ ఉంటా. ఆ పర్సన్ ఇప్పుడు లేడు ఆ పెట్రోల్ బంక్లో. నేను అంటే నాకు ఎవరికైనా ఇవ్వాలా ఒక రూబా అట్లా ఇచ్చేసి స్టార్ట్ చేసుకుందాం వర్క్ అని చెప్పేసి నేను అనుకుంటా. రోజు పెట్రోల్ పట్టించుకొని వాళ్ళకి ఒక రూబా ఇచ్చేసి వచ్చేస్తాను అనమాట పెట్రోల్ బంక్లో. అట్లా నేను ఎప్పుడు స్టార్ట్ చేస్తా. అలాగే ఏమైందంటే కొద్దిగా అతను ఏ పర్సన్కి అయితే నేను ఇస్తానో ఆ పర్సన్ వెళ్ళిపోయిన తర్వాత నాకు ర్యాండమ్గా ఎవరైతే కనిపిస్తున్నారో వాళ్ళకి ఇచ్చుకుంటూ వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటూ వచ్చిన ఇప్పుడు అక్కడ చాలా ఐదారు మందికి మ్యాక్సిమం ఇస్తా ఉన్నా. వాళ్ళు ఇప్పుడు నేను పెట్రోల్ బంక్ పోగానే ఫస్ట్ రారా ఇట్రా ఇట్రా అంటున్నారు. అంటే పైసా మాట్లాడుతుంది గైస్, పైసా మాట్లాడుతుంది. మంచి మాట్లాడు, మనిషి ఎంత మంచిగా మాట్లాడినా విలువ ఉండదు. పైసానే మాట్లాడేది, పైసాతోనే విలువ. పైసలు సంపాదిండి గైస్, పైసలు సంపాదిస్తేనే తెలుస్తుంది మనిషికి. ఫ్రెండ్షిప్, బంధుత్వాలు ఏవి పనికిరావు, పైసానే పనికొస్తుంది. అందరు చెప్తారు పైసలు ఏం వస్తాయా పనికి వస్తాయేమన్నా, బంధుత్వాలే పనికి వచ్చు బి అనుకురాదు, పైసానే పనికి వస్తుంది, బంధుత్వం పనికిరాదు. Okay guys, stay tune.
Car చూసారా గైస్ ఎట్లుందో? క్రేజీ అంటే క్రేజీ ఉంది. టొయోటా కార్ ఇది. క్రేజీ ఉంటాయి గైస్ కార్లు అయితే ఇక్కడ. మొత్తం టాప్ గీప్ అంతా భలే ఉంది కదా, నాకైతే భలే నచ్చింది.
కువైట్ సిటీదే గైస్, ఎట్లుంది చూడండి మొత్తం. బండి ఆపి మీకు చూపిస్తాను చూడండి. ఇది గైస్ కువైట్ సిటీ హైయెస్ట్ పెద్ద బిల్డింగ్ అంటే ఇది ఉంది కదా, ఇది పెద్ద బిల్డింగ్ అనమాట కువైట్లో టాప్ అదే. కానీ మీకు ఇది కనిపిస్తుంటుంది, ఇది కనిపిస్తుంటుంది, ఇది ముందరకు ఉంది కాబట్టి అట్లుంది, ఇది కొద్దిగా వెనకలకు ఉంది. ఇదే టాప్ పెద్ద బిల్డింగ్, కువైట్ మొత్తానికి పెద్ద బిల్డింగ్ ఇదే గైస్. గైస్ బ్యాంక్ అయితే వెళ్తున్నా, అల్తిజారి బ్యాంక్, అల్తిజారి బ్యాంక్, అల్తిజారి బ్యాంక్ అయితే పోతున్నా. పైసలు విత్డ్రా చేయాలి, పైసలు విత్డ్రా చేసి కలుస్తా. ఇంకా పైసలు అయితే వస్తాయి ఇక్కడ.
బిల్ అయితే వచ్చింది.
అంతే గైస్, పైసలు కావాలంటే బ్యాంక్ రావాలా, బ్యాంక్ రెండు రోజులు ఒకసారి వచ్చిపోతుండాలా. అట్టంట రెండు రోజులకు ఒకసారి బ్యాంక్ వచ్చినామనుకో అప్పుడు మనం దండిగా పైసలు సంపాదించినట్ట. మనం రెండు రోజులు ఒకసారి రాము కదా, ఎప్పుడో ఒకసారి పని ఉన్నప్పుడు వస్తుంటాం, మిగతా టైంలో రాము కదా. డబ్బు డబ్బులు దండిగా సంపాదిస్తే బ్యాంక్కి డైలీ రావచ్చు. ఎందుకంటే వేయడం తీయడం ఉంటుంది కదా, చిన్న అమౌంట్లు అయితేనే ఆన్లైన్లో చేసేయచ్చు, పెద్ద అమౌంట్లు కావాలంటే బ్యాంక్ వస్తూ ఉండాలి. ఏదో అవసరం పడినాయి డబ్బులు వచ్చినా గైస్ అంతే. మామూలు అయితే ఆన్లైన్లో కొట్టేస్తా, వేరే వాళ్ళ క్యాష్ ఇచ్చేది ఉంది అందుకని వచ్చిన అంతే. ఓకే గైస్, మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడైతే ఆల్మోస్ట్ టైం అయితే నైన్ అయిపోయింది, ఇంకొక వన్ అవర్లో రూమ్కి వెళ్ళిపోవాలా.
గైస్ చలి ఘోరంగా పెడుతుంది బయట, కావట్లేదు అంత బయట. దానివల్ల రూమ్కి అయితే వచ్చేసిన గైస్. ఇక్కడికైతే డే ఫైవ్ ఖల్లాస్.